అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బలభద్ర పాత్రుని రమణి గారు రచించిన ఆమె అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఏదో సరిగ్గా లేకపోవటం, అదేమిటో చెప్పలేకపోవడమే అడాలసెన్స్. నాకు ఒంటరితనంతో పిచ్చెక్కిపోతోంది. నిద్ర రాదు, ఏదో భయం, ఊరికే అందరి మీద కోపం వస్తోంది. ఆ తర్వాత ఏడుపొస్తోంది. నా గది తలుపు దడేల్న వేసినా విసుగు చూపిస్తాను. రాత్రిళ్ళు భోజనానికి పిలిస్తే రానని నా అలక చూపిస్తాను. ఫ్రెండ్స్ తప్ప ఎవరూ దగ్గర వాళ్లుగా కనిపించడం లేదు. గంటల తరబడి వాళ్లతో ఫోన్లో కబుర్లు చెబుతుంటే మనసుకి ఉపశాంతిగా ఉంటుంది. దివ్యా, దివ్యా! నాన్నగారి గొంతు కఠినంగా వినిపించింది. బహుశా ఈరోజు ఆలస్యంగా కాలేజీ నుంచి వచ్చినట్టు ఆయనకి తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడింక లెక్చర్ ప్రారంభిస్తారు. నాకు తెలుసు, మహాత్మా గాంధీ నుంచి థెరీసా వరకు ఆ స్పీచ్లో చోటు చేసుకుంటారు. చివరికి చెప్పేదేమిటంటే నేను బాగా చెడిపోయాను అని. దివ్యా, ఎందుకు ఆలస్యంగా వచ్చావు? నాన్న కోపంగా అడిగారు. నేను నెమ్మదిగా తలెత్తి ఆవిడ వైపు చూశాను. పోనీలేండి, వదిలేయండి. దివ్యా, రామ్మ భోజనం చేద్దువుగాని అంది. ఆవిడ గొంతులో మార్దవం వింటే ఆవిడ నాకు సవతి తల్లి అని ఎవరూ అనుకోరు. నీకు తెలీదు సావిత్రి, ఇదే పిల్లలు చెడిపోయే వయసు అన్నారు నాన్న. చెడిపోయే వయసు అని ఒక వయసును నిర్ధారిస్తున్నది ఈ పెద్దవాళ్లే. మా తల దువ్వుకోవడం, నడవడం, నవ్వడం అన్నీ వాళ్ళకి తప్పుగానే అనిపిస్తాయి. ఇంకా ఆపండి బాబు అంది ఆవిడ. రా భోజనం చేద్దువుగాని నాన్న పిలిచారు. నాకు ఆకల్లేదు. నేను స్పీడ్గా పైకి వెళ్లి నా గది తలుపు దడేలా మూసేసుకున్నాను. మనిషి వీలైతే తలుపులు వేసుకుంటాడు, వీలు కాకపోతే చెవులు మూసుకుంటాడు. ఇంతకన్నా నిరసన ఏ విధంగా చెప్పగలం? సావిత్రి నాకు ఎనిమిదేళ్ల వయసున్నప్పుడు ఈ ఇంట్లోకి వచ్చింది. ఈవిడ మీ అమ్మ అన్నారు నాన్న. మా అమ్మ చచ్చిపోయింది చెప్పాను కసిగా. కొత్తమ్మ అన్నారు నాన్న. ఇవి చెప్పులు బట్టలు కావు కొత్తవి కొనుక్కోడానికి, కోపంగా చెప్పి గదిలోకి వెళ్ళిపోయాను. సావిత్రి వచ్చాక నాన్నతో గడిపే సమయం తక్కువైపోయింది. ఆయన వల్ల కాదు, నేనే ఆయనతో మాట్లాడటం మానేశాను. సావిత్రి సినిమాల్లో సవతి తల్లిలా నా మీద నాన్నకి ఉన్నవి లేనివి కల్పించి చెప్పి తిట్టించలేదు. నేను ఏ తప్పు చేసినా ఆ నేరం తన మీద వేసుకుని ఔదార్యము చూపించలేదు. గాజు గ్లాసు పగలకొడితే అంత దూకుడు పనికిరాదు, పెంకులు నువ్వే ఎత్తు అంది. నేను కావాలని చేతిలో గుచ్చుకొని పెద్ద కట్టుకట్టుకుని ఈ విషయం నాన్నతో చెప్పాను. నాన్న బాధపడ్డారు. ఎంతైనా నాన్న కదా. సావిత్రి, చిన్నపిల్ల చేత గాజు పెంకులు ఎత్తిస్తావా, బుద్ధి లేదు అని అరిచారు. నాకు లోలోన చాలా సంతోషం వేసింది. సావిత్రి ఏమీ మాట్లాడలేదు. నాన్న అన్నం కలిపి తినిపించారు. మర్నాడు చెప్పింది, దివ్య, లోకమంతా తప్పులు చేస్తే మన్నించేటంత పెద్ద మనసు చూపించరు. అన్నం కలిపి నోట్లో పెట్టే నాన్నల లాంటి వాళ్లు ఉండరు.
నాకు చాలా ఒళ్ళు మండింది. ఏదైనా ఘాటుగా అందాము అనుకున్నాను. కాని సావిత్రి అప్పటికే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను లిల్లీలా జుట్టు కట్ చేయించుకుంటాను అంటే సావిత్రి వద్దు అంది. నాన్న ఆమె మాట వినమన్నారు. పండక్కి మిడ్డీ కొనుక్కుంటానంటే సావిత్రి చుడీదార్ కొనేసి తెచ్చింది. ఇలా అడుగడుగునా సావిత్రి నా జీవితానందాలకి అడ్డు వస్తూనే ఉంది. నాన్నకి సావిత్రి అంటే చాలా ఇష్టం. ఎందుకో తెలియనంత అమాయకపు వయసేం కాదు నాది. ఈరోజు కాలేజీ ఎగ్గొట్టి లతా వాళ్లతో సినిమాకి వెళ్ళొచ్చాను. గేట్లోనే సావిత్రి ఆలస్యం అయింది ఎందుకని అని అడిగింది. నీకెందుకు చెప్పాలి అని ఇంట్లోకి నడిచాను. అవును మరి, నేనిప్పుడు కాలేజీ స్టూడెంట్ని, కిండర్ గార్డెన్ కిడ్ని కాదు. సావిత్రి ముఖం చిన్నబోయింది. అలా సావిత్రిని చూసినప్పుడల్లా నాకెంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే నాన్నామని పళ్ళెత్తు మాట కూడా అనరు. ఇంట్లో తనదే ఇష్టారాజ్యం అనుకుంటుంది పాపం. ఇప్పుడు నాన్న పిలిచడిగితే నన్ను వెనకేసుకొస్తున్నట్టుగా ఓవరాక్షన్ చేసింది. నా మీద ఎంత ప్రేమో అని నాన్న మురిసిపోతారు. మగవాళ్ళకి తెలివితేటలుండవు, ఒళ్ళు తప్ప. నాకీరోజు ఎంతో సంతోషంగా ఉంది సావిత్రిని ఎదిరించినందుకు. ఏమ్మా, నిన్న కాలేజీకని చెప్పి ఎక్కడికి వెళ్ళావు? ప్రిన్సిపల్ అడుగుతోంది. నేను ఆవిడ వైపు కాకుండా అక్కడ కూర్చున్న సావిత్రి వంక మింగేసేటట్లుగా చూశాను. సావిత్రి మొహంలో విజయదరహాసం కాబోలు నవ్వు కనబడింది. అది అది లత బర్త్డే అని నీళ్లు నమిలాను. ఇంకోసారి ఇలా చేస్తే డిబార్ చేయాల్సి వస్తుంది. మీ మదర్ ఎంత కంగారు పడుతున్నారో చూసావా? ప్రిన్సిపల్ గద్దించింది. ఈవిడ మా మదర్ కాదు అని అరవాలనిపించినా భయం వల్ల నోరెత్తలేకపోయాను. ప్రిన్సిపల్ నాలుగు తిట్టి పంపించేసింది. ఆ రోజే నిశ్చయించుకున్నాను సావిత్రికి బాగా బుద్ధి చెప్పాలని, అంటే ఆమెకి ఇష్టం లేని పనులు చేయాలని. సాయంత్రం జుట్టు మెడదాకా కట్ చేసుకున్నాను. సావిత్రి కళ్ళు పెద్దవి చేసి చూసింది. స్వీటీకి నీతాకి ఫోన్లు చేసి పెద్దగా నవ్వుతూ కబుర్లు చెప్పటం మొదలుపెట్టాను. టీవీ చూస్తున్న సావిత్రి లేచి లోపలికి వెళ్లిపోయిందే గాని ఏమీ అనలేదు. రాత్రి భోజనాల దగ్గర నాన్నగారికి ఎక్కిస్తుందని, ఆయన తిడతారని ఎదురుచూశాను. అలాంటిదేం జరగలేదు. సావిత్రి మౌనం నన్ను చిత్రవద చేస్తోంది. మనసులో ఏం మాస్టర్ ప్లాన్ వేస్తుందో నాకు అర్థం కావటం లేదు. టిఫిన్లో ఉప్పెక్కువైందని పేచీలు పెట్టాను. నాన్నగారు అయితే నువ్వే చేసుకో, చిన్నపిల్లవు కాదుగా అని మందలించారు. వంట చండాలంగా ఉంటోందని వంట మనిషిని పెట్టొచ్చుగా అని అరిచాను. నేనున్నానుగా అంది సావిత్రి. అవే మాటలు నాన్న తట్టుకోలేంట్లో అంటే నాకింకా కోపం ముంచుకొచ్చింది. నా రూంలో వాల్ సైజ్ హృతిక్ రోషన్ పోస్టర్ అంటించాను. చెవులు చిల్లులు పడేటట్లు రాక్ మ్యూజిక్ పెట్టాను. సావిత్రి ఏమీ అనలేదు. లతా వాళ్ళ అన్నయ్య విజయ్తో స్నేహం చేశాను. డిస్కోథెక్కలకు వెళ్లాను. సావిత్రికి ఈ విషయం ఎవరో చెప్పారు. ఒకరోజు నన్ను నిలదీసింది. బాయ్ ఫ్రెండ్తో తిరుగుతున్నావంటగా అంది. అవును, నిర్లక్ష్యంగా జవాబు చెప్పాను. ఈ వయసులో బుద్ధిగా చదువుకోవాలి, ఆ తర్వాతే ఇవన్నీ అంది.
నీకనవసరం, ఇంకోసారి నా సొంత విషయాలు కలగజేసుకుంటే మర్యాద దక్కదు అని వేలు ఆడించి చెప్పి కదిలాను. దివ్యా, ఇలారా సౌమ్యంగానే పిలిచింది. ఏమిటి అని ర్యాష్గానే అడిగాను. సావిత్రి దగ్గరకొచ్చి నేను ఊహించని విధంగా నా చెంప మీద ఈడ్చి కొట్టింది. నేను గట్టిగా అరుస్తూ, నీకెంత ధైర్యం, నాన్నగారు రాని నీ సంగతి చెప్తాను, నన్నే కొడతావా, నీకేం హక్కుంది, నువ్వు నాకేమవుతావు అని ఏడ్చాను. మీ నాన్న రాగానే చెప్పు, లేదా నేనే చెప్తాను అని వెళ్ళిపోయింది. నాన్నకి నేను చెప్పలేదు. విజయ్తో వ్యవహారం గురించి బయటపడుతుందని భయపడ్డాను. సావిత్రి చెబుతుందనుకున్నాను గాని చెప్పలేదు. ఆ మర్నాటి నుంచి విజయ్కి చాలా దగ్గరయ్యాను. సావిత్రి గురించి చెప్పుకొని ఏడిస్తే అతను దగ్గరికి తీసుకుని లాలించేవాడు. కారులో డ్రైవర్కని తీసుకెళ్లి ఐస్ క్రీములు తినిపించేవాడు. అప్పుడప్పుడు ముద్దు పెట్టుకునేవాడు. ఒకరోజు వాళ్ళింట్లో ఎవరూ లేని టైంలో చాలా చొరవ తీసుకున్నాడు. నేను విపరీతంగా భయపడి వద్దన్నాను. అతను మీదకొస్తే తోసేశాను. అతనికి కోపం వచ్చింది. రెండు మూడు రోజులు నా కోసం కాలేజ్ దగ్గరికి రాలేదు. నేను తట్టుకోలేకపోయాను. ఫోన్ చేసి సారీ చెబుతుంటే కట్ చేసేశాను. ఏడుస్తూ అన్నం మానేసి పడుకున్నాను. చివరికి నా అంతట నేనే వాళ్ళింటికి వెళ్ళాను. ఎవరూ ఇంట్లో లేరు. అతను మాత్రం అతని గదిలో ఉన్నాడు. ఒంటరిగా కాదు, స్వీటీతో. నన్ను చూసి, రా రా, పెద్ద ఆర్థోడాక్స్ గర్ల్వి కదా, అందుకే నిన్ను పవిత్రంగా ఉండనిమ్మని ఇంకో గర్ల్ ఫ్రెండ్ని చూసుకున్నాను అని నా ముందే స్వీటీని ముద్దు పెట్టుకున్నాడు. నేను ఏడుస్తూ ఇంటికి పరిగెత్తుకొచ్చేశాను. రిజెక్షన్ తట్టుకోవడం నరకంతో సమానం. అన్నం నీళ్లు సహించడం లేదు. గదిలోంచి బయటికి వెళ్లబుద్ధి కావటం లేదు. జ్వరం కూడా వచ్చింది. నిద్రలో ఓ కల వచ్చింది. ఆ కలలో తెల్లని బట్టల్లో ఉన్న దేవదూత ఎగురుతూ కనిపించింది. బహుశా అమ్మ కాబోలు. అమ్మా అమ్మా అని పలవరించాను. నా తల నిమురుతూ నా దగ్గరే కూర్చుంది ఆ దేవదూత. నేను చచ్చిపోతాను, బతకను అని ఏడ్చాను. తప్పు, అలా అనకూడదు అంది దేవదూత. నన్ను విడిచి వెళ్ళకమ్మా అని వెక్కి వెక్కి ఏడ్చాను. ఎన్నడూ వెళ్ళనమ్మా అంది ఆ దయార్థ హృదయని. కల కరిగిపోయింది. కళ్ళు తెరిచి చూస్తే మెత్తటి ఒడిలో ఉన్నాను. నా నుదుటి మీద వెచ్చని కన్నీటి బొట్టు జారిపడింది. అది సావిత్రిది. నేను ఆశ్చర్యంగా చూశాను. ఇన్నాళ్ల నుంచి నేను ఎదిరించిన, అవమానించిన, బాధపడని సావిత్రి వెక్కి వెక్కి ఏడుస్తోంది. దివ్య, చచ్చిపోతానని మాత్రం అనకమ్మా, ఈ అమ్మ తట్టుకోలేదు అంది. ఇంకా నాకు ఈ సంఘటన నమ్మశక్యంగా లేదు. ఈ వయసులో ప్రతి వ్యామోహాన్ని ప్రేమని భావిస్తాం. అందులో దెబ్బతింటే ఓడిపోయాం అనుకోకూడదు. అనుభవం నేర్చుకున్నామని ఇంకోసారి తప్పటడుగు వేయకూడదు. నువ్వు తప్పు చేస్తే ఆ నేరం మాది, నాది, మీ నాన్నదీనమ్మా. మేము అన్ఫిట్ అని నిరూపించుకున్న తల్లిదండ్రులం. అందుకు ఎంతో సిగ్గుగా ఉంది అంది. నేను అప్రయత్నంగా తల అడ్డంగా ఊపాను.
విజయ్ కాకపోతే వాడికన్నా గొప్ప అర్హతలు కలవాడు ఇంకొకడొస్తాడు. ప్రేమ జీవితంలో ఒక భాగం మాత్రమే, జీవితం కాదు. దానికోసం చచ్చిపోతాను అనకూడదు. నేను నేను కూడా నీ వయసులో ఒకతన్ని ప్రేమించాను. అతను నాకన్నా గొప్ప అమ్మాయి కనిపిస్తే నన్ను వదిలేశాడు. నేను చచ్చిపోవాలి అనుకోలేదు. ఎందుకంటే నా మీద ఆధారపడ్డ ఓ బుడ్డి తండ్రి, చిన్న తమ్ముడు ఉండేవారు. అందుకే ఆ ఓటమిని మర్చిపోవడం ద్వారా జయించాను. బాధపడటం మానేస్తే జయించినట్లే. శత్రువు అపజయం పాలవుతుంది. అంతకన్నా గొప్ప అర్హతలు కల మీ నాన్న వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నారు తెలుసా? నన్ను గుండెల దగ్గరగా తీసుకుంటూ అంది. పడుకో, ఒంటరిగా కాదు, నేను నీకు తోడుగా ఉంటానుగా. నేను ఆమె కౌగిట్లో కళ్ళు మూసుకొని పడుకున్నాను. దేవదూత నవ్వుతూ కనిపిస్తోంది. ఆమె ముఖం రోజూ చూస్తున్నదే, సావిత్రి ముఖం. నాన్న నా తల నిమురుతూ అన్నారు, నీకు కథ చెప్పనా బంగారు? చెప్పు నాన్న అన్నాను. నేను చిన్నప్పుడు మా ఇంట్లో పనిచేసే ఓ వ్యక్తి ఇంటికి వెళ్ళాను. వాళ్ళు చాలా బీదవాళ్లు. కానా ఇంటికి మాటిమాటికి వెళ్ళాలి అనిపించేది. కారణం వాళ్ళ అమ్మాయి. ఆ చిన్న పిల్ల ఎప్పుడూ నవ్వుతూ నన్ను రకరకాల ఆటలు ఆడడానికి పిలిచేది. ఒకరోజు ఆమె రెండు రబ్బరు బొమ్మలతో ఆడుకుంటూ ఉండగా మా బిల్డింగ్ మీద నుంచి చూసి పరిగెత్తుకు వెళ్ళాను. ఒకటి ముక్కు విరిగిపోయిన చిలక బొమ్మ, రెండోది బావున్న గుర్రం బొమ్మ. నేను రెండో దాన్ని చేతిలోకి తీసుకుని చూశాను. బావుందా అడిగింది. అయితే తీసుకో. వద్దు, ఇంట్లో ఎక్కువే ఉన్నాయి నాకు. నాకు ఇది ఎక్కువే, ఇంకోటి ఉందిగా దర్పంగా మనస్ఫూర్తిగా దానం చేస్తూ అంది బావున్న బొమ్మని. ఎంత మంచి పిల్ల అప్రయత్నంగా అనుకున్నాను. అవునమ్మా, అప్పుడే అనుకున్నాను, ఎంత సంపాదించినా ఆమె దగ్గరున్న ధనం చాలామంది దగ్గర ఉండదని. అది సంతృప్తి. ఆ అమ్మాయే సావిత్రి. మీ అమ్మ పోయాక వెళ్ళి నీకోసం నన్ను పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు ఏమందో తెలుసా? సరే కాని మనకి ఒక్క పిల్ల చాలు, దివ్య ఉంది కదా అంది. ఆ మాట మీదే ఉండిపోయింది. నాన్న మాటలింకా పూర్తి కాకముందే నేను ఏడుస్తూ అమ్మా అంటూ ఆమె దగ్గరకు పరిగెత్తాను. సావిత్రి ఆహా కాదు, అమ్మ నవ్వుతూ చేతులు చాపింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.